హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా శ్రీశైలం టూర్లో మూడవ రోజు మేము ఏమేమి చూసాము పెడతాను. మేము ఇంకా మహానంది చూసాము కదా, మహానంది, ఇంకా అహోబిలం కూడా వెళ్ళినాము కదా. ఆ రోజు నైట్ పడుకొని తెల్లవారు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బనగానపల్లి బయలుదేరినాం అనమాట. బ్రహ్మంగారి మఠముని సమాధి రవ్వలకొండ అని ఉంది కదా, అది చూడడానికి బయలుదేరినాం. ఇంకా మేము అట్లా ఎంత 8 అట్లా అవుతుందన్నమాట. సో కొంచెం మబ్బు చేసింది ఆ రోజు, చల్లగా ఉంది వాతావరణం. <laughs> బస్సులో ఆరాంగా కూర్చున్నారు. ఇంకా హాయ్ హాయ్ అని చెప్తారు చూడండి కాసేపు ఆగి. <laughs> ఇంకా స్వప్న చెప్తుంది హాయ్ హాయ్ అని. ఇంకా చక్కగా నిద్ర వస్తుంది అనమాట. నైట్ కొంచెం చల్లగా ఉండే రూమ్లలో ఏం బెడ్షీట్లు అవి ఎవరి దగ్గర లేవు కదా, కింద పడుకోవడమే, ఒక బెడ్స్ ఉండే కానీ పడుకుని ఉండేది అనమాట. అందుకోసం ఆరాంగా ఉన్నారు. సో బనగానపల్లి రాగానే సెంటర్లో ఒక రచ్చబండ లాగుంది, అక్కడ ఒక బండి ఉందన్నమాట. బండి ఉంటే అక్కడ టిఫిన్ చేద్దామని ఆగేసినాం. మా కవిత నవ్వుతుంది దిగ్గానే. ఇంకా చాలా బాగా రష్ ఉందన్నమాట సెంటరు, అందుకోసం టిఫిన్ బాగుంటుందేమో ఆగుదామని చెప్పేసి ఆగినాము. ఇంకా బోర్డు చూస్తే బనగానపల్లి ఉంది, అంటే ఊరి పేరు ఏమి తెలియదు అనమాట మాకు. బోర్డు పేరు చూసేసి అవునా కాదా అని చెప్పేసి ఆ అమ్మాయిని అడిగితే బనగానపల్లి అక్క అంటుందన్నమాట. ఇంకా మా డ్రైవర్ కూడా సురేష్ వచ్చి నిలబడిండు. ఇంకెవరు ఇష్టమైంది వాళ్ళు తినండి అని చెప్పేసినాం. ఇంకా టిఫిన్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకో ఇడ్లీ 30 రూపాయలకు ప్లేట్ అనమాట. వేడి వేడిగా వేస్తున్నారు. ఇంకా ఇడ్లీ తినే వాళ్ళు ఇడ్లీ, దోశ వాళ్ళు దోశ తిన్నారు, ఇంకా పూరి వాళ్ళు పూరి తిన్నారు. ఎవరు ఇష్టమైన టిఫిన్స్ వాళ్ళు తిన్నారనమాట. ఒక్కొక్కరు 2 టిఫిన్లు కూడా తినేసిండ్రు. ఇంకా మా స్వరూపం మాత్రం ఏమీ తినలేదు. ఆ రోజు శుక్రవారం తనకి ఉపవాసం అనమాట, ఏమీ తినకుండా అట్లాగే ఉందన్నమాట. ఇంకా ఇటు సైడ్ ఏమో అమ్మాయి పూరీలు చేస్తుంది, ఫ్రెష్గా వేడివేడిగా కదా తినేద్దామని చెప్పేసి కొందరు పూరీలు వేసుకున్నారు. ఇడ్లీలు నచ్చిన వాళ్ళు, మాకేమో ఎక్కడైనా సరే ఇడ్లీలే నచ్చుతాయి. ఇంకా కూర్చొని ఒక్కొక్కరు తింటున్నారు, పిక్స్ పెడుతున్నాను, అందుకే అంత పెద్దగా ఎందుకు, ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఎవరెవరు ఎట్లా పొజిషన్లో ఉన్నారు, ఎవరెవరు తిన్నారు అని చెప్పేసి. మా అన్నది మాత్రం ఏం తినలేదు, జలుబు చేసింది కొంచెం, ఆమెకు నీరసంగా ఉండింది. తిననత్తమ్మ ప్యాకింగ్ పెట్టేసి అంటే ప్యాకింగ్ తీసుకుంది. సరే కూర్చోమ్మ కింద అంటే ఒక ఫోటో దిగింది. ఇంకా మేము తినేసినాము, ఒక టీ మాత్రం తాగినాం.
తర్వాత అందాదనమాట ఒకటి తాగింది. మేము కూడా పెట్టించుకున్నాం. ఈ అల్లం వేసి చాలా బాగుంది. కొంచెమైనా సరే కొంచెం టీలో అల్లం అది వేస్తే బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళతో నేర్పించుకోవాలన్నమాట. పలచగున్న పర్లే, చాలా బాగుంటుంది. ఇంకా అందరికీ డబ్బులు లెక్క కట్టేసి గుర్తుపెట్టుకోమ్మా అని చెప్పేస్తే, ఆ గుర్తుంది అక్క, ఎవరు వాళ్ళు చెప్తారు కదా అంటుంది ఆ అమ్మాయి. అందరం తీసుకున్నాము. ఇంకా ఉగ్గాని వేసి చేపించుకున్నాం మేము ప్యాకింగ్. ఇంకా ఈ అమ్మాయితోనే దోశలు వేస్తూ ఉంటే మాట్లాడినాం అనమాట. అక్క మీరు ఎవరెవరు వచ్చారు అక్క, మీరు అంతా లేడీసే ఉన్నారు, ఇదివరకు వచ్చినారా ఏంటి అంటుంది అనమాట. అంటే లేదమ్మా ఇప్పుడే వచ్చినామంటే, మీలాగానే ఎంతోమంది అంతా లేడీస్ వచ్చారు అక్క హైదరాబాద్ నుండి, అందుకే అడుగుతున్నాను అన్నది. లేదా మేము ఇదే ఫస్ట్ వచ్చామని అన్న. మీలానే వచ్చేసారు, అందరూ ఇక్కడే తిన్నారు, బాగా మాట్లాడారు అక్క అని ఆవిడ అడుగుతుంది. అక్క మీ భాష కూడా బాగుంది, మాలానే ఉంది, మీరు తెలంగాణ లేదు అని ఉంటుంది అనమాట. మేము మామూలుగా ఇట్లాగే మాట్లాడుకుంటాం క్యాజువల్గా అనమాట. ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ దోశ వేస్తుంటే చూస్తున్నా అనమాట. ఇంకా దోశ తినే వాళ్ళ కోసం దోశ వేస్తుంది. రష్ మాత్రం బాగుంది. ఎక్కువ మంది ఉగ్గాని తింటున్నారు. ఉగ్గాని అంటే పేలాలతో చేస్తారు కదా, అది వాళ్ళ సైడ్ ఫేమస్ అన్నమాట. అది రైస్తో చేయకుండా పేలాలతో చేస్తారు, అది చాలా బాగుంటుంది. మేము కూడా 2 పార్సిల్ కట్టించుకున్నాము, తీసుకున్నాం అనమాట. ఇంకా అందరము బయలుదేరినాం, ఇంకా ఫొటోస్ తీసుకున్నాం అందరం. ఇంకా చిన్న గల్లీ అనమాట, ఆ గల్లీ నుంచి తీసుకెళ్తున్నారు. దగ్గరగా వెళ్ళొచ్చు తొందరగా అని చెప్పి తీసుకెళ్తే అక్కడ ఏమైందంటే రోడ్ వేస్తున్నారు బాబు ఇటు సైడ్ అంటే మళ్ళీ పక్క గల్లీలోకి వెళ్ళినాం. ఫస్ట్ అయితే ఇక రవ్వలకొండ వెళ్ళినాం అనమాట. ఆ రవ్వలకొండ అంటే అంతా తవ్వుతున్నారు, బంగారం కోసం తవ్వినరో వజ్రాలు రత్నాల కోసం తవ్వినరో తెలియదు కానీ అంతా కొండలన్నీ తవ్వి పెట్టారు అనమాట. అదే రవ్వలకొండ అనుకోవాలి మనం, ఇంకా ఏముండదంటే ఇదే అని చెప్తున్నారు. సరే అని చెప్పేసి ఇంకా బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిండు కదా ఆ ప్లేస్కి వచ్చి అక్కడ ఆగినాం అనమాట. ఆగి లోపలికి వెళ్తే అది ఏంటంటే చెప్పిండనమాట, ఇక్కడ కాలజ్ఞానం రాశారమ్మా, అది ఈ స్థలం విశిష్టత అని చెప్పిండు. కందిమల్లయపల్లి వెళ్ళలేదమ్మా మీరంటే మేము వెళ్ళలేదు ఇటే వచ్చామని చెప్పినాం అనమాట. వాళ్ళ ఇల్లు అది ఉంటుంది, అచ్చమాంబ ఇల్లు అది బ్రహ్మంగారి అవి ఉంటాయి కదా అంటే మేము అటు వెళ్ళలేదు మాకు తెలీదు, ఇటువైపు వచ్చినామని చెప్పేసినాము. మా సరిత ఏం చేసిందంటే ఆగు నేను కాసేపు పట్టుకున్నాను నడు ఫస్ట్ అని చెప్పేస్తే సరే నడు నీ చేతులు పొడవు ఉంటాయి కదా అని చెప్పి నేను జోకేసినాను. ఇంకా ఫోన్ వస్తే నేను పిల్లలతో మాట్లాడినా అనమాట. నేను వెనకాల నడుస్తున్నా.
చలికి ఏమవుతుందంటే ముక్కు పడుతుంది అనమాట, అందుకోసమని స్కార్ఫ్ పెట్టుకున్నాం. ఇంకా మేమందరం ఇక మిమిక్రీ చేసుకుంటున్నాం అనమాట, ఎవరు ఎట్లా మాట్లాడతారని జోకులు వేసుకుంటా నవ్వుతా ఉన్నాం. మా సరిత తీస్తా ఉందన్నమాట. ఇంకా వెనకాల కొందరు, ముందు కొందరు వెళ్ళిపోయారు, మధ్యలో మేమన్నమాట. ఇక ఈ అమ్మాయి అయితే ఇంకా మా వెంటనే అంటే ఒకసారి స్టిక్ నేను తీస్తా నేను తీస్తా అన్నది. అంటే వద్దు ఆంటీకి ఇస్తాను మీ ఇష్టం అని చెప్పేసి నాకు ఇచ్చేసింది సరిత. ఇంకా మేము వచ్చేసినాం అక్కడికి. కాలజ్ఞానం రాసిన చెట్టు తొర్ర అనమాట. ఓ చాలా చాలా బాగుంటుంది. ఇంకా 10 రూపీస్ టికెట్ అనమాట. అంతకుముందు రుద్ర వెళ్ళిందట, తీసుకెళ్తుంది అనమాట ముందు నుండి గైడ్. ఇక్కడ ఫస్ట్ చూసిన వాళ్ళ ప్లేసెస్కి ముందు వెళ్ళాలి కదా. సో ఇక్కడ మాత్రం నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. అయినా కూడా ఎట్లా మాట్లాడినరో వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారో మీరే వినండి ఇంకా మాటలన్నీ. అంటే ఇక్కడ టికెట్స్ పెట్టిందనమాట. టికెట్స్ పెడితే నేను మనిషికి 10 రూపాయలు ఒకరు మొత్తం టికెట్స్ తీసుకున్నారు. మా రుద్ర చెప్తుంది. ఇంకా అందరం తీసుకొని ఒక్కొక్కరం దిగినాం అనమాట. ఇంకా నేను మాట్లాడుతూ ఉంటే అక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది, అందుకే ఆపుతున్నాను. సరిత ఇక మా ఆగమ్మ అంటే సరే ఆగుతామని చెప్పేసి ఇక నెమ్మదిగా తీసినాం. కొంచెం జోన్ దిగుతున్నాను, దిగగలుగుతాను అబ్బా అంటే ఏం కాదు వెనకాల ఉన్నామని చెప్పేసి అన్నాను.
బ్రహ్మంగారి మఠంలో సమాధి లోపలికి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చోటికి వచ్చాము.
రుద్ర చెప్తుంది మా ఫ్రెండ్, అదే ఆమె చెప్పింది అనమాట.
నేను టవల్ చూసి భయపడతాను సార్, టవల్ ఉంటేనే భయపడేది.
సో చెట్టు చూడండి ఎంత పొడవు ఉందో. ఇంకా అందుకోసమే వాళ్ళు మాట్లాడుకున్న మాటలు పెడుతున్నా. మా కవిత భయపడతా ఉంటే ఏం కాదురా పర్వాలేదు అని చెప్పేసి అన్నాను. అయినా ఆమె భయం వదలట్లేదు అనమాట. ఆమె చెట్టు చాలా పెద్దది, లోపల రాసిందనమాట పైకి. అంత పొడవు ఉందన్నమాట ఆయన వేసింది. చిన్నగా చిన్నగా దిగుతున్నాం అనమాట మేము. ఇంకా మా కవిత భయపడుతుంది, భయపడింది భయపడింది పట్టుకొని ఎంత ధైర్యం చెప్పినా కూడా ఆమె ఇంకా అంతవరకు ఉంది. రాడుందమ్మా, పై పట్టుకోవాలా, దిగొస్తమ్మా, లొకేషన్ బాగుంటుందమ్మా అంటే కూడా అస్సలు రాలేదు. ఇంకా మాకు సరిత చెప్తుంది కదా, కిందకు వచ్చినాక పైకి చూపించేస్తామా అన్నది.
అనురాగ్ వచ్చిందంటే మీరు వేస్ట్ ఇక.
మా అనురాధ దిగింది పాపం, కాలు నొప్పి ఉన్నా కూడా ఆమెకి కాలుకి యాక్సిడెంట్ రావడబడింది అనమాట. అయినా దిగేసింది. ఇంకా మేమందరము సరిత దిగేసింది, హాయ్ చెప్తా ఉంది. నేను మెల్లగా దిగుతున్నా అనమాట కవితను పట్టుకొని. అయినా సరే కానీ కవిత ఇంకా రాలేదన్నమాట. అదో నన్ను దిగి హోయ్ అంటాను. మా డ్రైవర్ సురేష్ కూడా వస్తున్నాను, నేను తీస్తాను మా వీడియో, మీరు నడవండి అని చెప్పేసి. మా అనురాధ దిగుతుంది అనమాట. ఆగిపోయింది అక్కడే, ఇంకా రానని చెప్పేసి పైకి ఎక్కిందామె. పిల్లలందరూ చూస్తారు లైవ్ పెట్టమ్మా పిల్లలకి అన్నది, కానీ ఇంకా నేను పెట్టలేదు అనమాట. వీడియో తీస్తే కదా మళ్ళీ తీసుకుపోయింది మొబైలే కదా అని చెప్పేసి. కానీ చాలా బాగుంది ఇంకా.
ఆడవాళ్ళ సరిత ప్రయాణం గుహ లోపల లైవ్ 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 నువ్వా? సరిత రెడీ. ఓకే ఓకే ఇస్తాను. అసలు భయపడదు.
ఇగో ఈ తొట్టి బ్రహ్మం గారు స్నానానికి ఉపయోగించిన తొట్టి అంట. అవి ఉద్భవించిన అనమాట వాటర్ ఉన్నది. కానీ 14 క్షేత్రాలకి తను తిరిగేవాడంట. 14, 24 క్షేత్రాలు ఏమో. అందులో నుండి దారి ఉంది. యాగంటికి, మహానందికి, శ్రీశైలంకి, కాశీకి అని చెప్పేసి క్షేత్రాలు మొత్తం బోర్డు రాసి పెట్టింది అనమాట. ఆ దారులన్నీ మూసుకుపోయినాయి కానీ అవన్నీ లేవు అనమాట. రాళ్ళు పెట్టేసి మూసేసిండ్రు. అప్పుడు ఉండేదేమో మా వరంగల్ కోటకుని అక్కడ వేస్తంభాల గుళ్ళ దారి అన్నట్టు అట్లా ఉండేది కావచ్చు పూర్వము. సో అదనమాట. కానీ చాలా బాగుంది, పిల్లల్ని తీసుకెళ్ళాలి ప్లేస్కు.
ఇంకా ఈ చిన్న పాప అయితే బుడ్డి మస్తు చాలీగా ఇది ఇక్కడ కూర్చొని అయ్యగారు చెప్తుండ్రనమాట.
ఇక్కడనే ఇదే.
చెమ్మ అంటే ఆయన దిమ్మ అని చెప్తే చెమ్మ అన్నారు, కూర్చునే ప్లేస్ ను చెమ్మ అని చెప్తున్నారు అనమాట. మనం ఆ ప్లేస్ అంటాం కదా, ఆయన కూర్చొని అక్కడ అదే చేతిలో ఇట్లా పట్టుకొని ఉంటది కదా, ఏమంటారు తాటి ఆ చెట్టు వంగి ఆ కొమ్మిస్తే అది పట్టుకొని కూర్చొని రాస్తారు కదా, చాలా బాగుంది. ఇంకా గాలి ఆడట్లేదు అనమాట. సో పక్కకి వాళ్ళ ఇంట్లో పశువుల కాపరి ఉంటది కదా అచ్చమాంబ, ఆవిడే చూస్తుంది అనమాట. ఏంటి ఇన్ని రోజులు అయిపోయింది మనిషి కనిపించట్లేదు, ఆవులను పట్టుకొని ఆవులు చూస్తేనేమో పైన ఉన్నాయి, పైన ఒక సినిమా చూసిన వాళ్ళే తెలుస్తుంది అనమాట అదంతా. ఆమె ఇప్పుడు మేము మొక్కుతున్నాం కదా, అక్కడ నుంచి ఆమె లోపలికి చూస్తుంది అనమాట ఆ సందుల నుంచి ఆయన రాస్తా ఉంటే, అంటే ఈమె చూసింది అనమాట అక్కడి నుంచి ఎదురుగా ఆ ప్లేస్ నుంచి ఆయన రాసి చూసి అందరూ చెప్తుంది అనమాట. అక్కడ ప్లేస్ అది ఆ సందులోకి. అట్లా అయ్యగారు మాట్లాడుతూ ఉంటే కొంచెం తీసిన అనమాట.
ఎట్లా ఉన్నాడు అనమాట. మరి ఆవులు తింటాయి కదా అని చెప్పేసి
అది మళ్ళీ కొన్ని పిక్స్ తీసుకున్నా. ఫస్ట్ చూసినామే వాళ్ళ ఇంట్లో పశువులు కాసే అచ్చమాంబ అనమాట. ఇంకా స్వయంగా వెలిసిన గణపతి అన్నారు ఇక్కడ. మా స్వరూప స్టోరీ అంతా చెప్పేస్తుంది ఆయనది. ఇక్కడ కూడా ఇల్లులు కట్టేసిండ్రు. ఇంకా
ఎవ్వరు రాలేదు, మనకే పుణ్యం అనుకో.
ఫోటో కూడా దిగినాం మేము ఇంకా అక్కడి నుంచి అటు. సో దారులు అయితే భలేగా ఉన్నాయి, చాలా అడ్వెంచర్గా ఉందన్నమాట ప్లేస్. వర్షాకాలం కొంచెం నీటి మట్టం ఎక్కువ ఉంటుంది. అదేందో సినిమా లాగా, థ్రిల్లర్ సినిమా లాగా అనిపించింది మాకైతే. టక్క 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 కొట్టుకోవడం అటువైపు నుంచి ఒక దారి ఇంకా వచ్చేసినాం అనమాట మేము. ఇంకా మళ్ళీ జై కొడుతున్నారు. ఇంకా మా కవితను స్వప్నాన్ని ఇద్దరిని తర్వాత తీసుకొచ్చినాం బలవంతంగా. ఇటకొరం అటకొరం ఉండే వాళ్ళని కూడా చూపించినాం, కానీ కాకపోతే వీడియో తీయలేదు వాళ్ళది. అన్ని దారులు అనమాట. ఆయన ఎటు ప్లేస్ తిరిగిందో అవన్నీ దారులు ఉన్నాయి లోపల. ఇంకా మళ్ళీ పైకి ఎక్కుతున్నాం చూడండి అంత ఎట్లుందో. సో ఏ భయం లేదు, కాకపోతే పైన ఒక రెండు మెట్లే కొంచెం దానికే భయపడింది అనమాట ఆమె.
పట్టుకుంటా అంటే కూడా
స్వరూప చెప్తుంది, మాతో వచ్చింది ఈ అత్తమ్మ ఎల్లో కలర్ చీర కట్టుకుందా, ఆవిడ గురించి అంటుంది అనమాట, ఈ అక్క ఎట్లా వచ్చేసింది చూడు ధైర్యంగా అని చెప్పేసి.
కృష్ణవేణి చూసి ఇన్స్పిరేషన్ తెచ్చుకోండి.
ఆ అత్తమ్మ వాకింగ్కి వెళ్తాయి అనమాట డైలీ, దానివల్ల ఆమె ఎంత దూరమైనా నడుస్తుంది. మేమన్నా ఆపుతాం కానీ తను అస్సలు ఆపదు వాకింగ్ అన్నది. ఇక తీస్తా ఉంది మా సరిత పట్టుకొని, చెవి పెద్దగా ఉంది అది తీయని చెప్తాను ఎంత కనపడాలని చెప్పేసి. కానీ చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇక పైకి ఎక్కేసినాం. ఎక్కేసినాక ఇటు పక్కకు ఒకటి ధ్యాన మందిరం ఉందన్నమాట. చాలా పెద్ద ప్లేసు. ఇంకా ఇక్కడ అమ్మవారు ఉంది, టెంపుల్, నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా మా సరిత అంటే చి మన పోరగాళ్ళని తీసుకొని రావాల్సింది అత్తమ్మ, పిల్లల్ని తీసుకొని వస్తే చక్కగా చూద్దరు, ఎంత మంచి ప్లేసు, సూపర్గా ఉంది, తీసుకొని వద్దాం పిల్లల్ని అంటాను. అవునరా తీసుకొద్దాం, వాళ్ళైతే కదలరు ఇంకా కెమెరాలు పట్టుకొని మొబైల్స్ పట్టుకొని అనేసి మేమన్నాం. ఇంకా ఒకటి పిక్ తీసుకుందామని ఆగినాం అనమాట అందరం కలిసి. సో నేను అంటున్నాను రాగు కూసో హెడ్ అని అంటే నేను కాదు అంటాడు. ఏం పర్లేదు అని చెప్పేసి మీ ఇద్దరు అక్కడ నిలబడంటే లేదు నేను ఇక్కడ కూర్చుంటా అని చెప్పేసి ఒక ముందర బండలుంటే ఆ బండ మీద కూర్చున్నాడు. కూర్చోని అని చెప్పేసి అందరు సిట్ అయ్యిండు కదా రచ్చబండ దగ్గర, రచ్చబండల చక్కగా గట్టుందనమాట. అంటే ఆయనే మా హెడ్ అని చెప్తాను నేను అని చెప్పేసి నేను అన్నా. ఆ అన్న అవుతున్నాడు. ఇంకా తర్వాత మా జయ వచ్చి పక్క బండ మీద కూర్చుంటుంది అనమాట, వాళ్ళ చెల్లెలు జయ చూడండి. అటు పక్కకు మా స్వరూప వచ్చి కూర్చుంది, ఇటు పక్కకు నేను కూర్చున్నా. అయ్యో నువ్వేంటి అక్క ఇట్లా కూర్చున్నావు అంటే అంతే కదా మరి, వరుసగా ఫ్యామిలీ కాబట్టి అట్లా కూర్చోవాలి మనం అందరం అని అట్లా కూర్చున్నా అనమాట. ఇంకా వీడియో తీసిండు ఒక స్వామి ఉంటే మా మాటలు చూడండి ఇంకా డైరెక్ట్గా భలే సరదాగా ఉంటాయి. ఇంకా
ఆడ లేదా ఇంకా గుడి
ఇంకా ఏమో చూడు ఇంకా జోకులు వేస్తూ ఉంటది.
ప్రతి
అయితే చిన్న రేగుపళ్ళ లాగున్నాయి వంకాయలు, అవి కూర వండుకుంటారని మా రుద్ర అంటుంది. అంటే మా వాడకి కొమరమ్మ అంటే అమ్మకి అన్ని తెలుసు అనమాట. సో ఫోటో తీసుకొచ్చిన అడుగుతాను నేను నన్ను.
అదే అవి ములక్కాయలు కదా.
నేను ఒకటి స్వెటర్ విప్పలే అందరికి పోయినాను.
చెట్టు కింద ఆవులు చెంపకట్లు అవుతాయి కదా, చెంపకట్లు అయినా.
ఇది పసుపు గన్నేరు అనమాట. ఇవి ఆవులు తింటానే అంటే ఏమోరా తినరు కానీ చెంప గదవ బిళ్ళలు అవుతాయి కదా, వాటికి అంటిస్తారనమాట సిగరెట్ పేపర్ తో. జ్యోతి మేడం అని చెప్పేసి రుద్ర నాకు ఫ్లవర్స్ ఇస్తాంది, I love you అని చెప్పేసి సరదా. ఇక్కడ చూడండి, ఇంకా నేను ఒక కవితకి ఇస్తున్నాను. ఇంత జోకులు సరదా సరదాగా గడిచిపోయింది అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఉంటానండి. ఈ వీడియో లెంత్ అండి, అందరూ నాకే ఇస్తాన్నారు. ఇంకా సరదా సరదాగా గడిచిపోయింది. కవితను అడుగుతాను మా జయ, వదినకి ఇస్తా అని చెప్పేసి.